అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాజేష్ బాబు గారు ఇగో ఇలా స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడానికి బైస ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మాయిల యొక్క ఆశ్రమ పాఠశాలలో అక్కడ వెళ్ళిందన్నమాట. అక్కడ వెళ్ళంగానే ఆ సార్కు ఘనంగా స్వాగతం పలికిండ్లు. ఇక అంతేకాకుండా మన త్రివర్ణ పతాకాన్ని అక్కడ ఎగరేస్తూ సార్ గారికి అక్కడ స్వాగతంతో ఒక పాటను కూడా అక్కడ పాడిండ్లన్నమాట. అదేవిధంగా నృత్యాన్ని కూడా చేసిండ్లు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి అమ్మాయిల యొక్క నృత్యాలు కానీ అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రతిభను అక్కడ చూపెట్టగానే రాజేష్ బాబు ఆశ్చర్యానికి గురై వాళ్ళకు మంచి ప్రోత్సాహాన్ని కూడా ఇచ్చిండ్లు. అదేవిధంగా నగదును కూడా అందించిందన్నమాట. ఇక చూడండి, ఇక్కడ అమ్మాయిలు వాళ్ళ కడుపుల పైన ఇగో పెద్ద పెద్ద బండలను ఉంచుకొని కరాటేలో ఇగో ఈ విధంగా వాళ్ళు శిక్షణ పొందుతున్నారన్నమాట. ఇగో ఈ విధంగా అక్కడ ఆ పలకలను పలగొడుతున్నారు కడుపు పైన. అంతేకాకుండా ఆ అమ్మాయిలు అక్కడ మన త్రివర్ణ పతాకాన్ని ఎగరేస్తూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ అలా అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలందరూ తమ యొక్క ప్రతిభను చూపెట్టిల్లు. ఇక అమ్మాయిలు అంతేకాకుండా కర్రసాములో కూడా ఒక్కలకు మించి ఒక్కరు అక్కడ కర్రసాము చేసిండన్నమాట. ఇదంతా ఎందుకని అనుకుంటున్నారా? అయితే మన దేశం కోసము అదేవిధంగా ధర్మం కోసము తమ పైన అటాక్ జరిగినప్పుడు ఏ విధంగా రక్షించుకోవాలో కూడా ఈ విధంగా కరాటే రూపంలో ఇగో బగబగ మండే నిప్పులో కూడా వాళ్ళు ఆ పలకలను ఈ విధంగా పలగొట్టడం జరిగింది. ఇక అంతేకాకుండా మన రాజేష్ బాబు గారు ఎవరైతే పదికి పది తెచ్చుకున్న టెన్త్ క్లాస్ అమ్మాయిలు ఉన్నారో అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ క్లాస్లో వచ్చిందో వాళ్ళకు ఇక ఈ విధంగా నగదు రూపంలో బహుమతి కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున, అదేవిధంగా సెకండ్ వచ్చిన వాళ్ళకి ఐదు వేల చొప్పున, అదేవిధంగా ఎవరైతే థర్డ్ ఫోర్త్ ఈ విధంగా వస్తారో వాళ్ళకు రెండు వేలు మూడు వేలు చొప్పున నగదును కూడా ఇచ్చి వాళ్ళ ప్రతి ఒక్కరికి అక్కడ ప్రోత్సాహం ఇచ్చిండ్రు. అయితే ఇదంతా పక్కకి పెడితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మూడు రంగుల మనకు జెండాలో ఉన్నటువంటి కలర్తో వేసుకున్న డ్రెస్ను ఈ అమ్మాయి పాపము మీరు చూస్తే ఇక్కడ దగ్గర నుంచి ఒకసారి చూడండి, అమ్మాయికి ఒకే ఒక్క కాలు ఉన్నదన్నమాట. ఒంటి కాలుతో అక్కడ నృత్యాన్ని చేసి అక్కడ ఉన్నటువంటి అమ్మాయిలందరికీ ఆదర్శంగా నిలిచింది. అంతేకాకుండా రాజేష్ బాబు గారు తను చేసినటువంటి ఈ ఒంటికాలు నృత్యంతో చూసి కూడా అక్కడ అమ్మాయికి మంచి ప్రోత్సాహం ఇచ్చిండన్నమాట. ఇక అంతేకాకుండా ఇలాంటి టాలెంట్ ఉన్నటువంటి అమ్మాయిలు ఖచ్చితంగా చదువుతో పాటు ఇలాంటి సాంస్కృతిక రంగం మీద కూడా మంచిగా రాణించి ఈ దేశం కోసం ధర్మం కోసం ప్రతి ఒక్కరు పాటుపడాలని రాజేష్ బాబు గారు తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా రాబోయే కాలంలో కూడా టెన్త్ క్లాస్లో ఎవరైతే టెన్ బై టెన్ తెచ్చుకుంటారో మళ్ళీ వాళ్ళకు పదివేల రూపాయల చొప్పున నగదు బహుమతి ఇస్తానని కూడా అక్కడ ప్రకటించడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
భైంసాలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో నిర్వహిస్తున్నటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం సందర్భంగా మా అమ్మా నాన్నల పేరిట ఉన్న కిష్టాబాయి గన్యానాయక్ ఫౌండేషన్ తరఫున ప్రతి సంవత్సరము ఈ పాఠశాలలో ఎక్కువ మార్కులు పొంది మొదటి స్థానంలో నిలబడే విద్యార్థినికి తర్వాత పదో తరగతిలో అలాగే రెండవ స్థానం పొందినటువంటి విద్యార్థినులకు నేను ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ పాఠశాలకు వచ్చి ఈ ఇండిపెండెన్స్ డే కార్యక్రమంలో పాల్గొని ఆర్ హారిక ఆర్ హాసిక వీరేగాం తాండా వాస్తవ్యురాలు మాణిక్రావు గారి కూతురు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలోని ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలోనే అత్యధికంగా ten point ten ten out of ten జీపీఏని సాధించి మొదటి స్థానంలో ఉన్నందుకు వాళ్ళ తల్లిదండ్రుల ఎదుట ఆమెకు ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ పాఠశాలలో రెండవ స్థానంలో నైన్ పాయింట్ ఎయిట్ జీపీఏతోని ముగ్గురు అమ్మాయిలు రావడం జరిగింది. ఆ ముగ్గురు అమ్మాయిలకు కూడా ఒక ఆమె ఆశ, రెండో ఆమె అంకిత, మూడో ఆమె శృతి. ఈ ముగ్గురు కూడా రెండవ బహుమతిగా తలా రెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది మొదటి బహుమతి పొందినటువంటి హాసికాకు నాలుగు వేలు, మొత్తం పదివేల రూపాయలు మా అమ్మా నాన్న ఫౌండేషన్ తరఫు నుంచి నేను ఈరోజు ఇచ్చి ఉడతా భక్తిగా నేను కూడా ఒక గిరిజన తాండా నుంచి వచ్చిన గిరిజనుడిని కాబట్టి విద్యాభివృద్ధికి, విద్యలో పోటీతత్వం పెంచడానికి నా వంతు కృషిగా ఈ బహుమతిని ప్రతి సంవత్సరం ప్రదానం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇవ్వడం జరిగింది. అందరు కూడా ఈ పాఠశాలలో విద్యను అందిస్తున్నటువంటి టీచర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి రిజల్ట్ సాధించినందుకు వాళ్లకు ఒక గిరిజన సోదరుడిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారో ఇక్కడ ఉన్నటువంటి ఇంటింటి వెలుగు, ఇంటింటి దీపం మహిళా సంఘ భవనం ఉంది ఈ పాఠశాల ప్రిమిసెస్లో. దీన్ని బయటకు షిఫ్ట్ చేస్తే మరింతగా వీళ్ళకు సౌకర్యంగా ఉంటుంది. తర్వాత డౌనింగ్ డైనింగ్ హాల్ సమస్య ఉందని చెప్పారు. త్వరలోనే శాసనసభ్యుని గారితో మాట్లాడి స్థానిక శాసనసభ్యుడిని తీసుకొని ఈ స్కూల్కి వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఈ అవసరాన్ని ఆయనను నిర్మల్ తీసుకెళ్లి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి నా వంతు గిరిజన బిడ్డగా నేను చేసే సాయంగా నేను తోడ్పాటు అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.